నమస్తే. పోలింగ్ బూత్ నుంచి ఓటేసి తిరిగి వస్తున్న సామాన్యుల మనోభావం అంటే వాళ్ళ పల్సు ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే వస్తున్నటువంటి ఓటర్ వారి ఏ విధంగా వేశారు, అక్కడ ఏం ఫీల్ అయ్యారు, వాటి గురించి ఓటర్ యొక్క విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీ పేరు?
నా పేరు జగదీష్ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
సింగనగర్.
ఓటు వేశారా?
వేసామండి.
ఎవరికి వేశారు?
అవి సీక్రెట్ అలా చెప్తామన్నా.
ఓకే.
ఇప్పుడు దేవుని మొక్కుంటాం, చెప్తాం, మొక్కు వాళ్ళు చెప్పంగా ఇది అంతే ఓటు అలాగే చెప్పకూడదు.
ఓటుకు డబ్బులు తీసుకున్నారా?
వాళ్ళు ఇచ్చే 1000 1500 ఎందుకన్నా, 2 రోజులు కష్టపడి 3 రోజులు తింటాం, తర్వాత వాళ్ళు మన పెత్తనం చేస్తారు. అవసరం లేదు. ఇప్పుడు రేపు పొద్దున పని కావాలనుకో, వెళ్ళి బాబు చేర్చుకునే అవకాశం ఉండింది డబ్బులు తీసుకోకుండా ఉంటే. నేను తీసుకోలేదు రేపు పొద్దున అడుగుతాం అని అడిగే అధికారం మాకు ఉండిద్ది. అంటే సో వాళ్ళు చేసినా చేయకపోయినా వెళ్తాం కదా ధైర్యంగా, నేను డబ్బులు తీసుకోలేదు అన్న, ఈ అవసరం ఈ సమస్య వచ్చింది నీకు చేయండి అన్న అని అడిగే ధైర్యం ఉంటుంది కదా. అది డబ్బులు తీసుకుంటే రేపు పొద్దున అడగలేం వాళ్ళని, అని ఈజీగా వెళ్ళి అడగాలి. అది అందుకే మేము డబ్బులు అమ్మాయిలు తీసుకు అందరికి ఇస్తున్నారు తీసుకురా అని వద్దని చెప్పాను నేను. అవసరం 2 గంటలు ఆటో తోలుదాం అమ్మా ఎక్స్ట్రా, కానీ అవసరం లేదు మనకు ఆ డబ్బులు వద్దన్నా అని చెప్పి అమ్మాయికి తీసుకోలేదు, నేను తీసుకోలేదు. అది
డబ్బులు తీసుకునే వారిని ఎవరన్నా చూసారా?
చూస్తూనే ఉంటామండి, మనకి ఎందుకండి, ఎవరి ఇష్టం వాళ్ళది. అది కొంతమంది అంటారు నీకే వేస్తాను తీసుకుంటారు, వాళ్ళకి వేయరు. పోలింగ్ బూత్ వెళ్ళిన దాకా వాటర్ ఎలా ఉంటాడో వాడికే తెలియదు, ఆ మైండ్ సెట్ ఎలా ఉండేది వాళ్ళకి తెలియదు. అది
చూస్తున్నారు కదా, అతి సామాన్యుడు ఓటర్ తన అమూల్యమైన ఓటును అమ్ముకోకుండా తన ఫ్యామిలీకి ఒక ఉదాహరణగా నిలిచారు. డబ్బులు తీసుకోకుండా తన డైలీ సంపాదనతోనే నేను నిస్వార్థంగా తన అమూల్యమైన ఓటును అమ్ముకోకుండా ఓటు వేశానని ఎంతో స్ఫూర్తిదాయకంగా చెబుతున్నాడు. ఈ కాలంలో పక్కన చూస్తున్నాం ఎంప్లాయీస్ కూడా 2-3 వేలకి అమ్ముడుపోయి తన ఓటును అమ్ముకొని ఎవరికి పడితే వారిని ప్రజాస్వామ్యాన్ని కూల్చే విధంగా ఓటు వేసే ధోరణిలో మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇతను ఎంతో సమాజానికి స్ఫూర్తిదాయకం. ఇలా ప్రతి ఒక్కరు ఇలా ఆలోచిస్తే సామాన్యుడి నుంచి అతి సామాన్యుడి నుంచి ఈ ధనవంతుడి వరకు మనం ఈ ఓటు హక్కును దుర్వినియోగం పరచకుండా ఓటును ప్రజాస్వామ్యంలో నిస్వార్థంగా ఓటు హక్కుని వినియోగించే పద్ధతిలో ప్రతి ఒక్కరూ మారాలని కోరుకుంటూ గణేష్ రాజు, సూర్య టీవీ, జై నమస్తే.